హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాము మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ 9A అండి. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ షాప్ నుంచి ఇప్పుడు మీరు చూసే ఈ వీడియో నెంబర్ 171వ వీడియో అండి. షాప్ నెంబర్ మాత్రం 9, కొంచెం రెండింటికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం వీడియోస్ నెంబర్స్ రాస్తాము, అలానే షాప్ నెంబర్ కూడా చెప్తూ ఉంటాము, గమనించండి. వైష్ణవి కాంప్లెక్స్ లోనే మనకి షాప్ అయితే ఉంటుంది, ఇంకెక్కడ బ్రాంచెస్ అయితే ఉండవన్నమాట. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఎందుకంటే పండగలు మామూలు అప్పుడే మనం తీస్తాం సండే అనేది, ఇంకా పండగలప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ సేపే తీస్తామండి. ఇదైతే గమనించండి. ఈ రోజు అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఎందుకంటే మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము 170 డిజిట్ చేంజ్ అయింది. సో డిజిట్ చేంజ్ అయినందుకు ఈ వీడియోస్ అన్ని ఒక 10 వీడియోస్ దాకా మీకు స్పెషల్ స్పెషలే ఉంటుంది అని చెప్పేసి 200కి దగ్గరికి వెళ్తున్నాము. అండ్ 200 వీడియోస్ దగ్గరికి వెళ్ళడం అంటే మామూలు విషయం అయితే కాదు. ఈ రోజు మనం షేర్ చేయబోయే కలెక్షన్ ఏదేమైనా సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చండి. ఆల్మోస్ట్ పండగల టైంలో కాబట్టి వచ్చి చూసారనుకోండి, ఈ రోజుకి ఇది ఉండొచ్చు. మీరు వచ్చే టయానికి ఈ కలెక్షన్స్ తో పాటు కొత్త కలెక్షన్ వచ్చి ఉండొచ్చు. అండ్ వాటితో పాటు ఇంకో పెట్టుబడి చీరలో కూడా న్యూ డిజైన్స్ పెరిగి ఉండొచ్చు. అందుకే ఏంటంటే పండగ టయాలలో రావడానికి ట్రై చేయండి. మీతో పాటు మీ రిలేటివ్స్ ని అలా కూడా తీసుకురండి, వాళ్ళకు కూడా బెనిఫిట్ గా ఉంటుంది ఈ షాప్ అయితే మాత్రం. అండ్ వీడియోనైతే ఏదేమైనా స్కిప్ అయితే చేయకండి, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వాచ్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా 171 వీడియోలో ఏమేమి షేర్ చేస్తున్నామో ఒక లుక్ అయితే వేసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ చాలా స్పెషల్ ఉందండి. ఇదంతా కూడా మనకి డిజిటల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చందేరి ఉంటుంది, ప్యూర్ మనకి సాఫ్ట్ చందేరి విత్ మనకి బెనారసీ బార్డర్. సారీ అంతా కూడా డిజిటల్ విత్ మనకి బర్బరీ ఫినిషింగ్ ఉంటుంది. అంటే మనకి ఇన్నర్ కూడా బుట్ట అయితే వస్తుంది అనమాట. ఇలా ఇన్ని రకాలు కలిపి ఇది షోరూమ్ లో ఈ మధ్య కాలంలో ఇలాంటి ఫ్యాబ్రిక్స్ సారీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏదేమైనా 1500 ఎబో అయితే ఉంటాయండి. అంత సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. Really nice. కానీ మనం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాం. ఒకసారి కలెక్షన్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, రన్నింగ్ శారీ. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి నెట్టెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఓకే నెట్టెడ్ మీద లైన్స్ వచ్చింది.
నెట్టెడ్ మీద లైన్స్ వస్తుంది, మొత్తం పల్ల ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
సారీ అనమాట. ఇన్నర్ అంతా డిజిటల్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది. ఇలా వేసేది మేడం. ఓకే, మంచి కనకాంబరం షేడు.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, ఇవి డిఫెక్ట్స్ ఏం కాదు. ఆల్ మొత్తం కూడా ఫ్రెష్ శారీసే వస్తాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో.
ఇది సారీ ఏంటి? ఇది ఆ సారీ? సారీ ఇదేనా? సారీ ఇది, ఆహాహా, ఇదే
ఇది పళ్ళు అనుకుంటాం మేడం, అదే శారీ. ఇదే శారీ.
ఇదే శారీ.
సారీ. ఇది మనకి పళ్ళు బ్లౌజ్ కలంకారీ వచ్చింది. ఓకే ఓకే, చేయండి, కొంచెం వెరైటీగా ఉంది.
ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఏదో వెరైటీగా ఉంది నాకు కూడా.
సారీ అంతా కూడా లైన్స్ వచ్చి పళ్ళు అండ్ మనకి ఓకే రైట్, ఇది సారీ అండి.
కాదండి, ఇది పళ్ళు అండి. ఇది షోల్డర్ డిజైన్, రన్నింగ్ శారీ.
కానీ ఏదేమైనా స్పెషల్ ఉందండి.
ఇది లంగావోణి స్టైల్ వస్తుంది ఈ ఒక్క శారీ.
ఓహో, స్పెషల్ చాలా బాగుంది. ఇదేదో మంచి బ్రిక్ షేడ్, నైస్ అండి. మంచి పీచ్ పింక్ కలరు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఒకటే, రెండు ఒకటే ఫ్లవర్ వీవింగ్.
ఇది క్లాత్ ఉంటే ఇవ్వా?
లక్స్ గ్రీన్ వచ్చింది, పింక్ వచ్చింది. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, చాలా మంచి వీడియో అయితే షేర్ చేస్తాం. చాలా స్పెషల్ ఉన్నాయి చీరలు అయితే మాత్రం.
కాళ్ళ కింద వేసుకోవడం.
ఇది కూడా మనకి వచ్చేసరికి పీచ్ పింక్ కలర్ అన్నమాట. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మనకి వచ్చేసరికి ఆరెంజ్ పింక్ అండి, పిస్తా గ్రీన్ షేడు,
ఇంకొకటి అండి, చాలా మంది కాల్ చేసి అన్న వీడియోస్ ఏంటన్నా లేట్ అవుతున్నాయి లేట్ అవుతున్నాయి. కొంచెం ఫెస్టివల్ టైం కాబట్టి సీజన్ కొంచెం రష్ ఉంటుందండి, అందుకోసమనే కొంచెం వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి.
క్లాత్ ఇచ్చలాగా
డిఫరెంట్ కలంకారీ డిజైన్ చూడండి. అంటే ఏంటంటే కొంచెం రన్నింగ్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటున్నారు జనాలు. మనం ఎప్పటి నుంచో పెడుతూ వచ్చాం కాబట్టి చాలా మందికి కనెక్ట్ అయ్యి పండగల టైంలో ఏం చేస్తారంటే పండగల టైంలో వెళ్దాము వెళ్దాం అని చెప్పేసి ఆగుతూ ఉంటారనమాట. వాళ్ళందరూ ఈ టైంలో చక్కగా వచ్చి తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం షాప్ లో కూడా క్రౌడ్ ఉంటుండే, అందుకనే కొద్దిగా మనం వెంట వెంటనే అయితే ఇవ్వలేకపోయాం. సేమ్ ఒకటే ప్యాటర్న్ మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా చాలా సాఫ్ట్ గా ఉందండి. వెరీ వెరీ అంటే ఏంటంటే మంచి చెప్పాలి అంటే సాఫ్ట్ మెటీరియల్ మీద మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. ఇది ఇంకా ప్రైస్ అయితే రివీల్.
మొత్తం కూడా బార్బరీ పట్టునే అండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
చందేరి బెనారసి బార్డరు,
సేమ్ డిజైన్ లో 3 కలర్స్.
అవును, off white and coffee colour and bottle green.
ప్రతి శారీ కూడా మనకి టజల్స్ కూడా వస్తాయి.
Okay, ఈ చూడండి ఫ్లవర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, really nice. Shop number 9 A block, Vaishnavi wholesale market అండి.
ఒకసారి వచ్చేస్తుంది.
షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces, digital orange with మనకి పింక్ షేడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది బర్బరీ. అలానే మనకి వచ్చేసరికి
దీన్ని ఏదో అంటారు కదా ఈ జెర్రీని,
డిజిటల్ పట్టు,
ఈ జెర్రీని ఏదో అంటారు.
ఇది కాపర్ జరీ,
కాపర్ జెర్రీతో
గోల్డ్ జరీ,
గోల్డ్ జరీ, రేషం
గోల్డ్ జెర్రీ.
దాన్ని ఇప్పుడు రేషం జరీ.
జరీయా, రేషం జరీ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్ అన్నమాట. సో నెక్స్ట్ కలర్ అన్నమాట మంచి ఆరెంజ్ పైనాపిల్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ అయితే మాత్రం. అన్ని కూడా ఆల్మోస్ట్ డిజిటల్ కలంకారీస్ వీవింగ్స్ అయితే ఇచ్చేసారనమాట. సో వెరీ వెరీ నైస్, చాలా సాఫ్ట్ మెటీరియల్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే బాగుంది క్లాత్ మాత్రం. ఇది కూడా మనకి యాష్ కలర్ ఫినిషింగ్ అయితే వచ్చింది.
ఒక్క డిజైన్ మనకు కొంచెం క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నట్టున్నాయి.
ఓకే, ఈ పింక్ కలర్, పింక్ లావెండర్ కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. అదే డిజైన్ లో ఇది మనకి green colour combination. So really nice saris అయితే సో నైస్ అండి, so nice. Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి, షాప్ నెంబర్ 9A. మంచి కలెక్షన్ అయితే మనకైతే ఇచ్చారు ఈ రోజు మాత్రం, ఎందుకంటే డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా మనకి పీచ్ ఆరెంజ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటా వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. సేమ్ డిజైన్ లో ఒక 2-2 ఉంటే కొంచెం ఆఫ్ ఫోల్డింగ్ అయితే వేస్తున్నాము. Very nice light orange. And next one వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజిటల్, మంచి వీవింగ్స్ అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా కలంకారీస్ ఇచ్చారు.
ఇది మొత్తం కూడా ప్రింట్ కాదండి, మొత్తం జరీ వీవింగ్ లానే వస్తుంది.
జెరీ వీవింగ్, అవును జెరీ వీవింగే.
మొత్తం జరీ వీవింగే వస్తుంది.
సో ఇది కొంచెం క్వాంటిటీ ఆఫ్ స్టాక్ లోనే ఉంది నిజంగానే. Peach orange, different colours, different designs అండి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. సండే చక్కగా మంచి డిజైన్స్ అండి.
ఇక్కడ మనకు వైట్స్ కూడా వచ్చినాయి.
డిజైన్స్ మాత్రం స్పెషల్ ఉన్నాయి. అండ్ చక్కగా స్క్రీన్ షాట్స్ పెట్టే వాళ్ళు ఏంటంటే టీవీలో చూసి స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి. టీవీలో చూసి స్క్రీన్ షాట్స్,
టీవీలో చూడండి, కానీ మొబైల్లోనే స్క్రీన్ షాట్స్ తీయండి.
సారీ అండి, టీవీలో వద్దు. ఎందుకంటే టీవీలో హ్యాపీగా రిలాక్స్ గా చూడండి వీడియో చూసి, కానీ మాత్రం స్క్రీన్ షాట్ అనేది మొబైల్లో నుంచే పెట్టండి. ఎందుకంటే టీవీలో కలర్స్ అనేది మనం పెట్టుకున్న కలర్ మోడ్ లో మన టీవీ ఉంటుంది కాబట్టి మీరు అలా పెడితే మాకు కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పళ్ళుల వైపు కాకుండా మనకి ఇలా సారీ ఫుల్ పిక్ ఏదైతే ఉందో ఆ వైపు పెట్టారనుకోండి, కొంచెం షాప్ వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా అర్థమవుతుంది అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అలానే ఎన్నో తీసుకోవాలి అన్న రూల్ కూడా మనం అయితే పెట్టలేదు. సింగిల్ నుంచి మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఏ పోస్టల్ అయినా ఏ సర్వీస్ కావాలన్నా మన దగ్గర ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అన్ని రకాల సర్వీసులు అనమాట. కనకాంబరం అండ్ మనకి brick shade and orange colour and pineapple shade and మంచి గడప ఎల్లో కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి లావెండర్. నైస్ అండి, డిజైన్స్ అయితే మస్తు మస్తు ఉన్నాయి అనమాట. బాగున్నాయి, ఎంత చెప్పినా తక్కువే అండి. Really nice. ఇందుకు ప్రైస్ ఎంత పడుతుందండి?
549 only madam, 549.
549 రూపాయలు మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 540. ఇది కూడా సేమ్ పీస్, రెండు ఉన్నాయి ఇక్కడే. 549 రూపీస్ కి సారీ అయితే మీ సొంతం అవుతుంది. మంచి షోరూమ్ టేస్ట్ అయితే ఉన్నాయి.
శారీస్ అయితే ప్రెసెంట్ క్వాంటిటీ కానీ ఉన్నాయండి, కానీ ఎన్ని రోజులు ఉంటాయి, ఎంతసేపు ఉంటుందని చెప్పలేను. కొంతమంది కాల్
ఎందుకంటే ఇవి ఈ ప్రైస్ కి అయితే రావు అసలు, నిజంగా రావు.
చేసి అన్న ఈ ఉన్నాయి అన్నారు కదా, క్వాంటిటీ ఇస్తా అన్నారు కదా అంటున్నారు. కొంచెం త్వరగా తీసుకోండి.
ఓకే,
మీకు ఏమైనా కావాలి లేదా ఒకసారి మీరు ఆన్లైన్ కాకుండా లైన్ విజిట్ చేయాలన్నా ఒకసారి కాల్ చేయండి. అన్న మాకు ఏడు ఉంచండి అని చెప్పి ఉంచుతాను, వచ్చి తీసుకెళ్ళండి.
కాల్ చేయండి. మాకు 10 కావాలి 20 కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెము ఆలోచన కలిగి ఉండాలి. ఎందుకంటే వచ్చేలోపు అయిపోయే ఏముందండి, 10 మంది రెండు రెండు ఆర్డర్ పెట్టుకున్నా 10 మనకి రెండు 20 చీరలు అనేది తక్కువ వెళ్ళిపోతాయి కదా. అలా కాకుండా ఏంటంటే మీరు ఒక 20-30 కావాలనుకోండి, మేము ఈ టైంకి వస్తున్నాం, ఈ రోజు వస్తున్నాము, మాకు 20 చీరలు పక్కన పెట్టండి అని చెప్పేసి అమౌంట్ వేసి పెట్టేసుకున్నారనుకోండి, మీకు చీరలు అనేది పక్కనే ఉంటాయి, గమనించండి. రియల్లీ రియల్లీ నైస్ సారీస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి ప్యూర్ చందేరి వచ్చి మెటీరియల్ అంతా కూడా మనకి బార్డర్ అనేది బెనారసి పట్టు బార్డర్ వచ్చేసేసి and next digital prints, Kalamkari digital prints and inner అంతా కూడా మీకు బర్బరీ పట్టు అనేది మనకి అనే లైన్ అనేది స్టార్ట్ అయిందనమాట. పళ్ళు బ్లౌజ్ హెవీగా ఉన్నాయి. షోరూమ్ లో దొరికే ఫ్యాబ్రిక్ కేవలం 549 రూపీస్ కి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలానే నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన సెకండ్ కలెక్షన్ అండి. అండ్ బిగ్ బార్డర్స్ మన కస్టమర్లకి బాగా అంటే రిపీటెడ్ గా మనం ఇస్తూ ఉంటాం. మన కస్టమర్లు కూడా అలానే చాలా మంది ఆన్లైన్ అనేది బిజినెస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇళ్ళ దగ్గర రీసెల్లింగ్.
ఇప్పుడు కూడా బిగ్ బార్డర్స్ 1 గ్రామ్ లో బెనారసీలో టిష్యూలో అవైలబిలిటీలోనే మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సేమ్ ప్రైస్ 499 రూపాయలు. డే 1 నుంచి ఇప్పటి వరకు మనం అదే ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. డిజైన్స్ కొత్త వచ్చిన ఒక లుక్ అయితే వేద్దాము. మంచి అరిటాకు పచ్చ విత్ మనకి వంకాయ colour and big border and పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ చూపించేద్దామండి with blouse. So next collection.
వీటిలో అండి మనకి చిన్న చితక misprint are weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. డిఫెక్ట్ వస్తుంది అనే తీసుకోండి. నేను చెప్పింది కొంచెం వినండి.
రాకపోతే హ్యాపీగా ఉండొచ్చు.
నేను ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా నేను మీకు కాల్ చేసినప్పుడు లేదా మీరు పిక్ పెట్టంగానే ఏమంటే దీనికి వచ్చిద్దా రాదా అంటే దేనికి వస్తుందో దేనికి రాదో నాకు తెలియదండి. ఎందుకంటే ప్రతిసారి మేము ఓపెన్ చేసి చెక్ చేయం కాబట్టి అది కొంచెం గమనించండి.
ఇట్లా కట్టలు వచ్చేస్తాయి కదా, మనం ఓపెన్ చేయము.
ఏమండి మాకు మీరు చెప్పలేదు, మాకు విడిగా చెప్పలేదు, మాకు విడిగా చెప్పలేదు అంటే ప్రతి ఒక్కరికి నేను విడిగా చెప్పలేను కదా, అది కొంచెం గమనించండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో క్లారిటీగా చూడండి, తర్వాత కాల్ చేసినప్పుడు అడగండి.
కానీ ఈ మాట ఫస్ట్ నుంచి చెప్తున్నాము, మిస్ప్రింట్స్ రావటం కన్నా కూడా రాకుండా తీసుకున్న వాళ్ళకే ఎక్కువ శారీస్ వెళ్ళినాయండి.
అది
90% మిస్ప్రింట్స్ లేకుండానే ఉంటాయి. ఎక్కడైనా వస్తాయని గుర్తుపెట్టుకుంటే ఏదైనా చిన్న వస్తే చెప్పారు కదా వీళ్ళు ఈ పాయింట్ అని మీకు ఐడియా వస్తుంది అనమాట.
అది
కలెక్షన్ చూద్దాము. మంచి మనకి వచ్చరికి గ్రీను,
ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్.
royal blue with magenta.
బెనారసీలు ఉన్నాయి, టిష్యూలు ఉన్నాయి, ఒకటి రెండు పైతానీ టైప్ ఉన్నాయి.
ఇది పైకి లాగు.
ఇవి మనం ఇచ్చినప్పుడైతే చాలా మంది ఆశ్చర్యపోయారండి, బాబో ఈ రేటుకా అని చెప్పేసి, ఇంత తక్కువ రేటుకా అని. సేమ్ పీస్ రెండు, ఓపెన్ చేసిన పిక్స్ కూడా రెండు. Same 499 rupees. Magenta with మనకి వచ్చరికి గ్రీన్ షేడ్. ఇట్లా దారాల ఫోల్డింగ్ వస్తుంది, మళ్ళీ ఇవన్నీ పాకెట్ అంటే కవర్ ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఇవన్నీ మళ్ళీ మనం చూడము, అందుకనే మనం ఆ మాట చెప్తూ ఉంటే. మంచి pink with purple colour,
same
ఇది సరిగ్గా ఇయ్యి.
blue with మనకి పింక్ షేడ్, దానిలోనే థిక్ నావీ బ్లూ, గ్రీన్.
dark పట్టు టైప్ వచ్చింది.
ఇది కొంచెం బ్లూ లావెండర్ బార్డర్, ఇది మనకి బ్లూ బార్డర్.
ఎక్కువ బెనారస్లు ఉన్నాయండి వీటిలో ఈసారి.
ఇది కూడా చూడండి, ఐస్ బ్లూ షేడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. కేవలం 499 రూపాయలు. ఇది కూడా చాలా బాగుంది. కాపర్ విత్ మనకి వచ్చి లావెండర్ పింక్,
దీంట్లో కూడా మన దగ్గర ప్రజెంట్ లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. ఎక్కువ క్వాంటిటీ లేవు. మనం వీడియోలో చూపిస్తున్నంత వరకు మాత్రమే దీంట్లో అవైలబిలిటీలో ఉంది.
పట్టు చీర లుక్ వచ్చింది. వెరీ నైస్ పట్టు సారీ లుక్ వచ్చింది. ఏదైనా హాఫ్ సారీ కుట్టిస్తే కూడా చాలా బాగుంటుంది. కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇవి మనం లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా రిపీటెడ్ కలెక్షన్ అయితే బాగా తీసుకున్నారు. ఎక్కడైనా ఇది
ఈ ఒక్క డిజైన్ కి కొంచెం పోగుపోవడం అనేది ప్రతి శారీకి కూడా ఇలా బంచ్ ఉంది కదండి, ప్రతి రౌండ్ ఆఫ్ గా పోయి ఉంది.
పోగుపోతుంది.
ప్రతి శారీకి కూడా మిస్ అయ్యే ఉంది ఈ ఒక్క డిజైన్ కి.
ఈ డిజైన్ కి, ఈ డిజైన్ వరకు.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఈ ఒక్క డిజైన్ కి మాత్రం పోయే ఉంది. అది నేను చెప్పింది కూడా మీరు
దానికి ఓకే అన్న వాళ్ళే తీసుకోండి.
It's fashion, it's fashion.
వినండి, ఎందుకంటే నేను క్లారిటీగా చెప్తున్నా. అదిగోండి ఇలా దీంట్లో కలర్స్ కూడా మనకి 8 కలర్స్ దాకా వచ్చినాయి. కానీ ప్రతి శారీకి వీవింగ్ డిఫెక్ట్ 100కి 100% వస్తుంది అనేది తీసుకోండి.
ఈ డిజైన్ వరకు అండి. అండ్ ఇంకా నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. సో చాలా బాగుంది. చిలక పచ్చ బ్లూ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రియల్లీ నైస్ అండి. పట్టు సారీ లుక్ అయితే వచ్చిందనమాట. Very nice. Just price 499 రూపాయలు మాత్రమే. మంచి ash with lavender, yellow with మనకి రెడ్ కలర్. సో ఇవన్నీ కూడా కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇది కూడా పోచంపల్లి పట్టండి. వెరీ నైస్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఎవరికి ఏ సారీ కావాలో వెంటనే అయితే స్క్రీన్ షాట్స్ అయితే వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేసేయండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, మిక్స్డ్ ఫ్యాన్సీ పట్టు అనమాట. జస్ట్ 349 రూపాయలకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకసారి అయితే కలర్స్ అయితే చూద్దాము. అండ్ మంచి ద్రాక్ష వైన్ కలర్ కి మనకి సిల్వర్ ప్యాటర్న్ అనమాట. ఇవి sari with blouse.
Sari with blouse madam.
ఒకటి బ్లౌజ్ చూపించేద్దామండి ఫస్ట్.
బార్డర్ బాగుంది, హార్స్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్.
బ్లౌజ్ హ్యాండ్స్ కి మనకి వీవింగ్ ఉంటుంది. అండ్ వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది. డార్క్ బొట్టు రెడ్ కలర్ కి మనకి బాటిల్ గ్రీన్. సో నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి red colour combination, red colour, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలర్ అండి. ఇది చాలా బాగుంది.
కొంచెం పైకి అన్నా.
ఇది సేమ్ టూ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ విత్ మనకి పోల్కా బాల్స్ లో ఇందాక ఒక కలర్ వచ్చింది, ఇప్పుడు ఒక కలర్ వచ్చింది. ఇది మనకి మ్యాంగో బుటాలు. Really nice. కేవలం ప్రైస్ 349 రూపాయలు. ప్రతి సారీకి బ్లౌజ్ అయితే ఉంటుందండి, విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అయితే కాదు. ఇవన్నీ కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం మంచి ఆఫర్ ప్రైజెస్ లో మంచి కలెక్షన్, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఇస్తున్నాం. కొంచెం ఈ కలర్ అయితే కొద్దిగా ఎక్కువ ఉందండి. ఆ కలర్స్ కూడా ఒకసారి అయితే చూపిద్దాము. ఇప్పుడు వేసేది మాత్రం సింగిల్ కలర్. మంచి మనకి వచ్చరికి బెనారసీ వచ్చింది, మంచి హాఫ్ గ్రీన్ మీద. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు నా చేతిలో ఉన్న సారీ కూడా సూపర్ గా ఉంది. యాష్ విత్ మనకి లావెండర్, వెరీ నైస్. ఇది బార్డర్, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో, వెరీ నైస్. ఓకే, అండ్ ఇప్పుడు వేసే ఆరెంజ్ మాత్రం చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. బార్డర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇదైతే ఆరెంజ్ బ్లూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. జస్ట్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. బ్లౌజ్
ఆరెంజ్లన్నీ ఒకసారి ఏరా కనివి తీరా
అది అందుకనే
అందుకే ఆపాము.
చూసుకుందాం.
orange red, orange blue. So ఇది కూడా మనకి వచ్చి ఆరెంజ్ బ్లూ.
దీంట్లో ఏ డిజైన్
ఏకంగా ఈ డిజైన్ మనకి 6 సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్ ఒక్కటే ఒకటి ఉందండి. ఇవన్నీ కూడా రెడ్ కలర్ రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి మేడం. నేను ఇప్పుడు ఇక్కడ రెండు వేసాను.
కేవలం ప్రైస్ వచ్చేసరికి అది.
అది కాదు.
సో చూసారు కదండి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులు సారీ విత్ బ్లౌజ్ కేవలం 349 రూపాయలకి సింగిల్ సారీ నుంచి ఎన్నైనా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఈ ఐటమ్ లో మనకి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు అండి.
ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. చాలా మంది అసలు మరి ఈ సీజన్ లో అయితే కలర్ చార్ట్ సారీస్ కావాలి, అది కూడా రెగ్యులర్ గా చూసే కలర్స్ వద్దు అని చెప్పేసి బాగా అడుగుతున్నారు. అందుకనే the best colour తీసుకొచ్చేసామండి. మంచి ఆరెంజ్ కలర్, ఎంత బాగుంది కదా. ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి emerald green colour border, border మీద అంతా కూడా temple design and sari light weight లో ఉంది. క్లాసీ కలర్ అండి. ఒక 5,000 10,000 వచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. అసలు మిస్ అవ్వద్దండి. సో బ్యూటిఫుల్ సారీ మీద అంతా కూడా మనకి జెరీ లైన్స్ అండ్ మనకి పళ్ళు కాంట్రాస్ట్ లో అయితే ఉంటుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా పక్కా జకాట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ కలర్ కి ఎన్ని సారీస్ కావాలి అన్నా మనమైతే అందిస్తాము. సో చూసారు కదా ఎన్ని సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయో. మీ ఇష్టం అండి, అన్లిమిటెడ్ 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 అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలు మాత్రమే.
399 రూపాయలు మాత్రమే. ఓ సూపర్ రైమింగ్, మిస్ చేసుకోవద్దండి. సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి, కరాచీ పట్టు విత్ మనకు వచ్చరికి బిగ్ బార్డర్ అనమాట. చాలా చాలా లెస్ ప్రైస్ లో మీకైతే అందిస్తున్నాము. ఛాన్స్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ బుటాస్ అయితే వచ్చేసి అస్సలు మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. ఒకసారి కలర్స్ అయితే చూద్దాము. ఇది కొంచెం మంచి ఐస్ బ్లూ షేడ్ కి రాయల్ బ్లూ కలర్ విత్ మనకి పళ్ళు ఎంత హెవీగా ఉందో, అలానే మనకి బ్లౌజ్ కూడా ప్యూర్ పట్టు జకాట్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. యాష్ కలర్ కి మనకి maroon red combination and next one వచ్చి ice cream green colour with మనకి వచ్చరికి అరిటాకు పచ్చ.
అన్న నువ్వు పైకే.
అలానే మనకి యాష్ కలర్ కి వచ్చేసరికి మనకి ఎలిఫెంటా గ్రే, కొంచెం డిఫరెంట్ ఉంది ఈ కలరు, అంటే ఎక్కువ రాదు. తీద్దాం. బ్లాక్ చాలా బాగుంది, డిఫరెంట్ ఉందండి. గ్రే రాదు, సామాన్యంగా రాదు. Very nice, super. ఇంకో డిజైన్, డిజైన్స్ వారీగా ఉన్నాయా?
డిజైన్
సో ఇప్పుడు ఒక డిజైన్ లో 4 కలర్స్ వాచ్ చేసేసారు. ఇప్పుడు డిజైన్స్ ఓపెన్ చేస్తామండి. వాటి మీద కలర్స్ వేద్దాం.
ఇది సెకండ్ డిజైన్.
కింద మనకి పెళ్లి బోర్డర్ అయితే వచ్చింది అనమాట, సిల్వర్ వీవింగ్ తో. ఒకసారి బార్డర్ లుక్ అయితే వేయండి, చాలా బాగుంది. మనకి పళ్ళు మీద మళ్ళీ గోల్డ్ వచ్చింది, శారీ మీద కూడా గోల్డ్ బుట్టా వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్
ఇది పెళ్లి పల్లకి.
బ్లౌజ్ మీద కూడా గోల్డ్ బుట్ట వస్తుంది.
పెళ్లి పల్లకి డిజైన్ వచ్చింది. అండ్ వీటిలో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పింక్ కలరు,
మధ్యలోకి వేయండి. నాలుగు నాలుగు కర్లే కాబట్టి మధ్యలోకి వేయండి.
చిలక పచ్చ, grey colour, radium green, yellow colour, pineapple yellow colour.
దీంట్లో 6 కలర్స్. ఈ డిజైన్కి వచ్చేసి మన 6 కలర్ మ్యాచింగ్ ఉంటుందండి.
6 colours open తో కలిపి ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇది కూడా బార్డర్ సిల్వర్ అండ్ సారీ అంతా కూడా గోల్డ్ బుట్టా వచ్చింది.
ఇది థర్డ్ డిజైన్ అండి.
కొంచెం డార్క్ కలర్ చార్ట్ అండి. ఇదిగోండి మనకి పళ్ళు, ఈ బుటాస్ కూడా సారీ మీద పెద్ద పెద్దవి వచ్చినాయి. బ్లౌజ్ అనమాట. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము.
వీటిల్లో కూడా మనకు స్పెషల్ ఉందండి. కొన్ని colours మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, అన్ని కలర్స్ దొరకవు.
Dark bottle green,
వీటిలో కొన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మీకు వీటిలో ఏదైనా నచ్చింది బల్క్ కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే చెప్తాను నేను.
ice blue, నెమలి పింఛన్ బ్లూ. వెరీ నైస్ అండి. కలర్స్ అయితే సో బ్యూటిఫుల్. ప్రైస్ వచ్చేసరికి కేవలం 499, కేవలం 499 రూపాయలు.
499,
కరాచీ పట్టులో మనకు 4 డిజైన్స్ అయితే షేర్ చేసాం. ప్రతి డిజైన్ లో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా ఒక కలర్ ఏదైనా కొద్దిగా బల్క్ గా కావాలంటే ముందు మీరు కావాలనుకున్న కలర్ ని స్క్రీన్ షాట్ పెట్టండి. అవి పాసిబుల్ లేకపోతే వేరే కలర్ ఏదైనా పాసిబుల్ వెంటనే అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. ఇదేనా మన నెక్స్ట్ కలెక్షన్ లంగా ఓణీలండి. కిడ్స్ లంగా ఓణీలు మనం షేర్ చేసాము. ప్రీవియస్ మన ఒక 2 or 3 videos కనుక మీరు గమనిస్తే లంగా ఓణీలు అనేది మనం పెట్టామండి. హ్యూజ్ కలెక్షన్ ఇచ్చాము అండ్ చాలా మంది కనెక్ట్ చేసుకున్నారు. నేను చూస్తున్నా కానీ షాప్కి ఎంతమంది విజిట్ చేశారు, నేను వచ్చిన ప్రతిసారి వీరి దగ్గర లంగా ఓణీలు తీసుకున్నాము, మంచి కలెక్షన్ పెట్టారు అన్నారు. అండ్ దానికి కారణము మనం పెట్టిన ప్రైస్ అండి. కేవలం 249 రూపీస్ మనం పెట్టాము.
249.
అండ్ ఆల్మోస్ట్
ఇది ఒక్కటి. ఇంకొక మాట చెప్పాలండి, నేను ఆన్లైన్ లో అయితే దాదాపుగా నేను ఇవ్వలేను, ఆఫ్లైనే ట్రై చేయండి దాదాపుగా. ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళు చాలా మంది అన్న నాకు పిక్స్ పెట్టండి, పిక్స్ షేర్ చేయండి అంటున్నారు. ఈ క్రౌడ్ లో నేను లంగావని సెట్ తీసి ఫోటో పెట్టి మీకు ఫోటో పెట్టిన తర్వాత మీరు నాకు రిప్లై ఇచ్చేదాకా ఆ డ్రెస్ ఉంటుందన్న గ్యారంటీస్ లేవు.
అవును,
అది కొంచెం గమనించండి. అన్న మేము ఇందాక ఫోటో పెట్టారు కదా, అప్పుడే లేవు అంటున్నారు, మేమేం డబ్బులు ఇవ్వట్లేదా, లేకపోతే ఇంకోటా ఇంకోటా మాట్లాడుతున్నారు. మీరంతా రెగ్యులర్ తీసుకున్నామండి.
లేదు మీరు ఏజ్ చెప్పి
కొంచెం క్రౌడ్ వలన నేను అట్లా పిక్స్ అయితే షేర్ చేయలేను.
అవును చాలా క్వాంటిటీ ఉంది స్టాక్.
ఈ ఒకసారికి మటుకి మీరు తప్పుగా అనుకోవద్దు. అందుకోసం అనేసి ఒక్క లంగావని సెట్స్ మటుకి షాప్కే విజిట్ చేయండి. మీకు కుదరలేదు, మీ నియర్ బై మీ రిలేషన్ ఎవరన్నా లోకల్ ఉన్నారనుకోండి వాళ్ళకి చెప్పండి. మనకి సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. మీరు నియర్ బై కాకపోయినా లాంగ్ అయినా సరే సండే రండి, హ్యాపీగా మీ నచ్చిన పీసు చూసి చెక్ చేసుకొని తీసుకోండి.
లేదు అంటే మీరు ఒక పని చేయొచ్చండి, ఉండే కలర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఏది ఉన్నా కూడా మీ ఏజ్ పాపని చెప్పినా కూడా ఏజ్ ప్రకారం 10 ఇయర్స్ లోపే కాబట్టి అన్ని పట్టేది 10 వరకు పడతాయి కాబట్టి 8 ఇయర్స్ 9 ఇయర్స్ మీరు చెప్పారనుకోండి, ఏదో ఒక కలర్ అయినా పర్వాలేదు 249కి ముందు మాకు ఒక లంగా ఓణి కావాలంటే చక్కగా పంపిస్తారు. ఇదైతే గ్యారంటీ అండి. సో వీటిల్లో కలర్స్ అన్నమాట. సో వీటిల్లో డిజైన్స్ చూద్దామండి, ఒక లుక్ అయితే వేద్దాము. Sky blue, pink, okay.
ఎన్ని బండిల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
పైన మాత్రమే కనబడతాయి కానీ ఆల్మోస్ట్ కనబడతాయి కాబట్టి కొంచెము ఫస్ట్ వీడియోస్ లో మీరు కనుక చూస్తే మనం పెట్టామండి.
దీంట్లో మనకి ఇంకా కొత్త డిజైన్స్ కూడా ఈసారి చాలా డిజైన్స్ అవైలబిలిటీలోకి వచ్చినాయండి. సైజెస్ వచ్చేసి మనకి రెగ్యులర్ సైజెస్ దీంట్లో 24 నుంచి 36 దాకా వస్తాయండి. 24, 28, 32, 36 ఈ 4 సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇట్లా మీకు ఏ డిజైన్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నియర్ బై దాదాపుగా షాప్కే విజిట్ చేయండి ఈ ఒక్క ఐటమ్ మనకి.
సో ఏదైనా కూడా 5 to 10 years correct సరిపోతాయండి. Very nice. కానీ బల్క్ అయితే స్టాక్ అయితే ఉందన్నమాట. కేవలం 249 రూపీస్ లంగా. అలానే మనకి లంగాకి వచ్చేసరికి లోపల లైనింగ్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, అలానే మనకి దుప్పట్టా అయితే వస్తుంది అనమాట. కేవలం కేవలం 249 రూపీస్ మాత్రమే. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
చూసారు కదండి, లంగావోణీల స్టాక్ ఎంతైతే ఉందో నేను ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను. ఇది మనకు వచ్చి 24 అనమాట. 4-5 ఇయర్స్ పాపకి ఇలా మనకి 4 ఇయర్స్ 3 ఇయర్స్ పాప నుంచి మీకు 10-11 ఇయర్స్ పాప వరకు పర్ఫెక్ట్ గా
కొంతమంది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 15 ఇయర్స్ వరకు సరిపోతున్నాయండి.
సరిపోతాయి సన్నగా ఉండేదాన్ని బట్టి.
అందుకే నియర్ బై షాప్ విజిట్ చేయని చెప్తుంది, ఎందుకంటే మీకు క్లారిటీ ఉంటుంది, పీస్ చూసుకుంటే మీకు సరిపోతుందా లేదా అనేసి.
కానీ ఏదేమైనా ఏ సైజ్ అయినా ఏ ఏజ్ అయినా కూడా మీకు జస్ట్ పడేది 249 రూపీస్ మాత్రమే. సో ఇదండి 171వ వీడియో విశేషాలు అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ 172వ వీడియో మాత్రం చాలా త్వరగా అయితే మీకైతే మీ ముందుకైతే వచ్చేస్తుంది. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఇదైతే మీరు గమనించండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు చక్కగా కాల్ చేసి రండి, మీకోసం ఒక గంట వెయిట్ కూడా చేసి మీకైతే స్టాక్ అనేది అందిస్తాము. సో నెక్స్ట్ 172 వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తామండి. అంతవరకు బై ఫ్రెండ్స్.